హాయ్ అండి, అందరూ బాగున్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే నేను పీతల పులుసు కర్రీ చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఎలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ముందుగా పీతలండి, పీతలు నీట్గా శుభ్రం చేసి పెట్టుకోవాలండి. పీతలు కొంచెం కష్టమేనండి చేసుకుంటాం. చేయటం ఎంత కష్టమో తినటం కూడా అంతే కష్టమండి పీతలు. కాకపోతే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ పీతలు ఇగురు కానీ ఎప్పుడు కానీ పెట్టుకుంటే బాగుంటాయండి, పులుసు బాగుంటుందండి. ఏ విధంగా పీతలతో కర్రీ చేసుకోవచ్చండి. ఇవి సముద్రపు పీతలండి, గుడ్డు పీతలు. చాలా బాగా కుదిరినాయండి. ఎలా వస్తుంది అనుకున్నాను, కూర అయితే చాలా బాగుందండి. వంకాయలు వేసి అయితే కర్రీ చేస్తానండి. సూపర్ టేస్ట్ అండి, చాలా బాగుంది, బాగా అనిపించింది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. ముందుగా పీతలు క్లీన్గా నీట్గా శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత తెల్లెల్లుల్లి, అల్లం, జీలకర్ర, ధనియాలు ఇవి మిక్సీ పట్టేసుకోవాలండి బరకగాన. తర్వాత దీంట్లోకి ఒక ఉల్లిపాయ ముక్కలు కోసుకొని అది కూడా బరకగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలండి అన్నీ కలిపి. తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకొని కర్రీకి తగ్గ ఆయిల్ వేసుకొని కొంచెం మెంతులు, ఉల్లిపాయలు వేసుకొని వేపుకోవాలండి. వేగిన తర్వాత ఈ ముందుగా ఉల్లిపాయ ముద్ద తయారు చేసుకున్న ఉల్లిపాయ ముద్ద అందులో వేసేసుకొని కలుపుకోవాలండి. పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకొని దీంట్లోకి కొంచెం పసుపు వేసుకోవాలండి. కలిపిన తర్వాత వంకాయలు శుభ్రంగా కడుక్కొని పొడవు ముక్కల కింద కోసి వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పీత కాళ్ళు ఇవన్నీ ఉంటాయి కదండి, డెక్కలు గట్టిగాన, ఇవైతే నీట్గా కడిగేసుకొని ఉంచుకున్నాం కదా, ఇవి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మెత్తటి ముక్కలు, ఎన్ను ముక్కలు వేసుకోవాలండి. అవి కూడా వేసుకున్న తర్వాత కారం వేసుకోవాలి. మన స్పైసీకి తగ్గగా వేసుకోవాలండి. ఈ కర్రీలోకి పులుపు, కారం, ఉప్పు అన్నీ సమానంగా ఉంటేనే బాగుంటుందండి. ఇలా కలుపుకున్న తర్వాత కారం నేను మూడు స్పూన్లు వేసానండి, సరిపోలేదండి, ఇంకో స్పూన్ వేసాను కారం. నాలుగైదు స్పూన్లు వేసుకోవచ్చండి, అలాగే బాగుంటుందండి. కారం అంత వేసుకోవాలి. నేనైతే నాలుగు వేసానండి, నాలుగు స్పూన్లు కారం వేసి కలిపిన తర్వాత ఒక రెండు గ్లాసులు నీళ్ళు వేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఉడికిన తర్వాత ఒక కప్పుకి చింతపండు రసం తీసుకోవాలండి. ఒక నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని రసం పక్కన పెట్టుకోవాలండి, ఒక కప్పుకి వచ్చేలాగా రసం. తర్వాత చింతపండు రసం వేసేసుకొని చింతపండు రసం వేసుకొని కలుపుకొని దీంట్లోకి కొత్తిమీర వేసుకొనండి. మూత పెట్టి మరిగించుకోవాలండి. దగ్గరగా చిక్కగా మరిగించుకోవాలండి మూత పెట్టుకొని. మరిగిన తర్వాత మళ్ళీ ఇంకో కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవడమేనండి. అంతేనండి, వంకాయ పీతల పులుసు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మనం సపోర్ట్ చేయండి, మరెన్నో వీడియోస్ పెట్టే అవకాశం ఉంటుంది.